కడప జిల్లాలో వ్యాపార పట్టణమైన ప్రొద్దుటూరులో వ్యాపారులను, సామాన్య ప్రజలను ఇబ్బంది పెట్టే రీతిలో పోలీసులు తనిఖీలు చేస్తూ ఎలాంటి రసీదులు, ఆధారాలు లేవంటూ పెద్ద ఎత్తున నగదు సీజ్ చేయడంపై ప్రొద్దుటూరు ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. వ్యాపారులకు మద్దతుగా పట్టణంలోని బంగారు అంగళ సర్కిల్లో వ్యాపారులకు మద్దతుగా నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇంకా ఎన్నికల నోటిఫికేషన్ రాకుండా, కోడ్ అమల్లోకి రాకముందే సామాన్యులు తమ అవసరాల కోసం బంగారు, బట్టలు కొనుగోలు కోసం తెచ్చుకున్న సొమ్మును రసీదులు, తగిన ఆధారాలు లేవని సీజ్ చేయడం సరైంది కాదన్నారు. తాను చేస్తున్న అభ్యంతరాలను వ్యాపారులను, సామాన్య ప్రజలకు జరుగుతున్న నష్టానికి నిరసన అని భావిస్తారో, రక్షణ అని భావిస్తారో గాని ఇది ప్రభుత్వానికి, అధికారులకు వ్యతిరేకం కాదని, ప్రజలు పడుతున్న ఇబ్బందిని తెలియజెప్పే ప్రయత్నమే అన్నారు. ప్రజల ఇబ్బందులను సీఎం దృష్టికి, పోలీసు ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తారని అన్నారు. ప్రజలు ఇబ్బందులు పడి వ్యాపారాలు జరగకపోతే అన్ని వ్యాపార సంఘాల వారు బంద్ చేసే పరిస్థితి వచ్చిందన్నారు. అదే జరిగితే ప్రొద్దుటూరు వ్యాపారుల వల్ల ప్రభుత్వానికి పన్నుల రూపంలో నష్టం కలుగుతుందని చెప్పారు. అన్ని విషయాలను దృష్టిలో ఉంచుకొని ఎన్నికల కోసం ఎవరైనా డబ్బులు తీసుకెళ్లే రాజకీయ నేతలను పట్టుకుంటే అర్థం ఉందని, ఇలా సామాన్యులను ఇబ్బంది పెట్టడాన్ని తాను వ్యతిరేకిస్తున్నట్లు చెప్పారు. స్థానిక పోలీసులు కూడా ప్రజలకు, వ్యాపారులకు సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు.
ప్రభుత్వ ఉన్నతాధికారులకు, పోలీస్ శాఖ వారికి, ఎన్నికల కమిషన్ ఉన్నతాధికారులకు, మా ప్రభుత్వంలోని పెద్దలకు ప్రధానంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ప్రొద్దుటూరు నియోజకవర్గ శాసనసభ సభ్యునిగా నా నియోజకవర్గంలోని వ్యాపార వర్గాల పక్షాన సామాన్య వర్గాల దగ్గర నుంచి వ్యాపార వర్గాల వరకు అందరి ప్రజల వైపు నుంచి అభ్యర్థిస్తూ ఉన్నా. ఇది విమర్శ కాదు అధికారులారా, మా అభ్యర్థన. నేను మిమ్మల్ని విమర్శించి నా ఊరి ప్రజలకు మరింత నష్టాన్ని చేయలేను. నా మీద కోపాన్ని వారి మీద ప్రదర్శిస్తారేమనే భయముతో మరింత విజ్ఞప్తి చేస్తూ ఉన్నా మీకు వినయపూర్వకంగా.
ప్రజాజీవనాన్ని స్తంభింపజేసే స్థితి కలుగుతూ ఉంది. దినవారీ చర్యల్లో భాగంగా, రోజువారీ దినచర్యలో భాగంగా ప్రజాజీవనం పూర్తిగా స్తంభింపజేసే చర్యలు చేస్తూ ఉన్నారు మీరు. ఆనాడు కరోనా వచ్చి భారతదేశ వ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా స్తంభింపజేసింది. ఎక్కడికెక్కడ అన్ని వ్యాపారాలు, మానవుని యొక్క సంబంధాలు, జీవన విధానపరమైన అన్ని చర్యలకు పూర్తిగా పులిస్టాప్ పడింది. మళ్ళీ కరోనా తర్వాత అటువంటి స్థాయే కనిపిస్తుంది ఇప్పుడు. అది కరోనా స్తంభింపజేస్తే ఇది ఎలక్షన్ కరోనా, ఇది ఎలక్షన్ కరోనానే. ఇంకా నోటిఫికేషన్ రాక మునిపే ఎప్పుడో ఫిబ్రవరి ఆఖరులో నోటిఫికేషన్ వస్తుందని ఒకవైపు అందరూ చెప్తా ఉంటే, ఇంకా నోటిఫికేషన్ రాక మునిపే ప్రొద్దుటూరు నియోజకవర్గంలో కానీ, వైఎస్ఆర్ జిల్లాలో కానీ, మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎటువంటి పరిస్థితులు ఉన్నాయో నాకైతే తెలియదు, జిల్లా వ్యాప్తంగా అయితే ఉన్నాయి ఆ పరిస్థితులు. ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు పోలీస్ శాఖ విపరీతంగా దాడులు చేస్తాందని చెప్పేదానికంటే, చెకింగులు చేస్తాందని చెప్పేదానికంటే, బంగారు అంగట్లేకి బంగారు కొనడానికి అంగట్లేకి వచ్చి కూర్చున్న తర్వాత సంచి ఓపెన్ చేసి డబ్బు తీసుకుపోయే పరిస్థితి. సబ్ రిజిస్టర్ ఆఫీసులోకి రిజిస్ట్రేషన్కు పోయిన తర్వాత రిజిస్టర్ ఆఫీసులో డబ్బు తీసుకునే పరిస్థితి. శనగలమ్మిన రైతులు లెక్క తీసుకొని పోయేదానికి కూడా భయపడే పరిస్థితి. బిడ్డ పెళ్ళికి బంగారు కొనాలంటే భయం, ఇల్లు కట్టించుకునేవాడు సరుకులు కొనాలంటే భయం, రిజిస్ట్రేషన్ చేయాలంటే భయం, అప్పు కట్టాలని తీసుకొని పోవాలంటే తీసుకుపోయి అప్పు ఇచ్చేవానికి మా ఇంటికి వచ్చి అప్పు తీసుకుపోరా అని వీడంటాడు, మా ఇంటికి వచ్చి నువ్వే అప్పు అంటాడు వాడు. కారణం మధ్యలో ఎక్కడ ఏ పొరపాటు జరుగుతుందో అని భయం, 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 భయం చేత బ్రతకాల్సిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. పూర్తిగా మా జీవితాలకు, మా వ్యాపారాలకు, మా జీవన విధానానికి భంగం కలగడమే కాకుండా, నష్టం కలగడమే కాకుండా బిక్కుబిక్కుమని భయం చేత వ్యాపార వర్గాలు ఉండాల్సిన పరిస్థితి వస్తూ ఉంది ప్రొద్దుటూరు. నిన్న మొన్న రోజు బంగారంగల దగ్గర కాపుగాసి మాటు వేసి దాడులు.
ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు ఎన్నికల ప్రక్రియ ప్రారంభం కాబోతా ఉన్న నేపథ్యంలో విధిలేని పరిస్థితుల్లో మేము పట్టుకోవాల్సి వస్తుందని చెప్పి రెండు లక్షల రూపాయలు ఉంటే కూడా పట్టుకునే పరిస్థితులు ఉన్నాయి. ఎక్కడి నుంచి సామాన్యమైనటువంటి ప్రజలు కానీ, ఒక రకమైన మనుషులు కానీ, ఒక బిడ్డ పెళ్ళికి బంగారు కొంటే రెండు మూడు లక్షల రూపాయలు, నాలుగు లక్షలు అప్పో సప్పో తెస్తాం. దానికి ఎక్కడ బిల్లులు చూపించాలా, ఎక్కడ ఆధారాలు చూపించాలా? నా బిడ్డ పెళ్లి చేసుకుంటానా, నేను పేదవాడిని, మా అక్క అన్న ఉంటుంది, ఆమెను అడిగి ఓ లక్ష రూపాయలు ఇప్పించుకుంటా, మా అన్న అన్న ఉంటాడు, ఆయన అడిగి ఓ లక్షన్నర ఇప్పించుకుంటా, మా స్నేహితుడు మధును అడిగి ఓ యాభై వేలు ఇప్పించుకుంటా, తెచ్చి బంగారం కట్టు నా బిడ్డకు ఒక నాలుగు గాజులు ఒక చైనో కొన్నాం అనుకుంటే మీరు వచ్చి ఆ డబ్బు పట్టుకుంటే నేను ఎక్కడి నుంచి లెక్కలు చూపించాలా మీకు? నేను మా ఆయన లక్ష ఇచ్చినాడని చెప్పాలనా, మా ఎక్క లక్షన్నర ఇచ్చింది చెప్పాలన్నా, నా స్నేహితుడు రెండు లక్షలు అప్పు ఇచ్చినాడని చెప్పాలనా? మళ్ళీ ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు నా స్నేహితునికి మళ్ళీ ఒక నోటీస్ పంపుతారు. చెప్పలేను, చెప్పాలా, ఇబ్బంది. మీరు ప్రధానంగా మీరు డబ్బులు పట్టుకోవడానికి ప్రధానమైన కారణం మద్యము కానీ ధనము కానీ ఓటర్ను ప్రలోభం పెట్టడం కోసం ప్రభావితం చేసే విధంగా ఉండకూడదు అనేదే మీ ఉద్దేశం. డబ్బు ద్వారా, మద్యము ద్వారా, మరొక ప్రలోభం ద్వారా మరో మరొక ప్రలోభం ద్వారా ఓటర్ను ప్రభావితం చేసే కార్యక్రమం జరగకూడదు అనేదే ప్రజాస్వామ్యంలో ఎన్నికల కమిషన్ యొక్క ప్రధాన ఉద్దేశం. ఒక వెహికల్లో అయినా సరే, ఎక్కడైనా సరే, రాజకీయ పార్టీలకు సంబంధించిన మేము, రేపు నేను ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తా, నా ప్రత్యర్థి తెలుగుదేశం పార్టీ వాళ్ళు పోటీ చేస్తారు, బీజేపీ చేస్తుంది, మేము ఎక్కడైనా కోట్ల రూపాయలను తరలిస్తూ ఉండి ఆ డబ్బుతో ఓటర్ను ప్రభావితం చేసేదానికోసం ప్రయత్నం చేస్తే మా ధనాన్ని పట్టుకోవడం అనేది ఎన్నికల కమిషన్ పోలీసుల యొక్క బాధ్యత. అది ఎక్కడైనా ఒక లెక్క. మీకు హెచ్చరికనో లేకుంటే మిమ్మల్ని విమర్శించడమో కాదు, నా ఊరి ప్రజల యొక్క ఇబ్బందిని మీరు అర్థం చేసుకోండి, మా యొక్క సమస్యలను మీరు పరిష్కరించాల్సిన బాధ్యత కలిగిన ప్రభుత్వాలు మీరు సమస్యలే సృష్టిస్తే ఎట్లా అని చెప్పి ఎన్నికల కమిషన్కైనా పోలీస్ శాఖకైనా విజ్ఞప్తి చేయడమే. మేమందరం కూడా సామూహికంగా ఒక నిర్ణయానికి వచ్చి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత యథావిధిగా సాంప్రదాయబద్ధంగా జరగాల్సినటువంటి మీ విధులను మీరు నిర్వర్తిస్తే మాకు అభ్యంతరం లేదు. ఔటర్ రింగ్ రోడ్ కానీ, బైపాస్లో కానీ, వెహికల్ చెకప్ కానీ, ముఖ్యంగా రాజకీయ వర్గాలపైన మీరు కన్నేసి వారి ధనాన్ని పట్టుకునే ప్రయత్నం చేయాలా. నేను ఒక నేను ఒక అభ్యర్థిని, నేనే ధైర్యంగా చెప్తానా నేను ఎస్ రేపొద్ద నేను ధనం చేత కానీ మద్యం చేత కానీ ఓటర్ను ప్రభావితం చేయకుండా ఉండాల్సినటువంటి నైతిక బాధ్యత నాకుంది. నేను ఆ నైతిక బాధ్యతను విస్మరించే ప్రయత్నం చేస్తే నన్ను పట్టుకోవాల్సిన అవసరం ఎస్, పోలీసుకు ఉంది, ఎన్నికల కమిషన్కు ఉంది, నేను కాదనిలే. ఒకవేళ నా పైన మీరు దాడి చేసి అటువంటి సందర్భాల్లో పట్టుకున్నా కూడా నేను బాధపడను, మీకు విజ్ఞప్తి కూడా చేయను. నేను తప్పు చేసినా అనుకుంటా మౌనం వహిస్తా. కానీ ఈ ఊర్లో ఉండే వ్యాపార వర్గాలకు, ఈ ఊర్లో ఉండే ప్రజలకు ఇంత తీవ్రమైనటువంటి నష్టం కలిగితే నేను బాధాతప్త హృదయంతో బాధపడి మీకు చెప్పుకునేవాడినే నేను. అంతకు మించి నేను ఎక్కువ మాట్లాడితే మరింత వీళ్ళని ఎక్కడ ఇబ్బంది పెడతారని కూడా నా భయం. నా వలన కానీ మరొకరి వలన కానీ నా ఊరి ప్రజలకు కానీ నా ఊరి వ్యాపారస్తులకు కానీ నష్టం కలగకూడదు. మీరు ప్రత్యక్షంగా మీరు నష్టం వాళ్ళకు చేస్తే పరోక్షంగా వారి ఊరికే నష్టం చేస్తారు. బంద్ చేసి పరోక్షంగా మొత్తం ఊరికే నష్టం చేస్తారు వాళ్ళు. అన్ని వ్యాపార వర్గాలు, ఈ అంగడి లేదు, ఆ అంగడి లేదు, అన్ని అంగళ్ళు మూసేస్తే మేము ఈ రెండు నెలలు ఎలక్షన్ అయిపోయేంత వరకు మేము బంగ అంగళ్ళు తెరసమనే కాడికి వస్తున్నారు ఇల్లు. అప్పుడు నేను ఎంత బంగపోవాలో వీళ్ళను. అట్లా మిమ్మల్ని బంగపోలేక మీరు వినక వీళ్ళను బంగపోతే మాకు నువ్వు నివారించు, మేము తెరుస్తాం, లేకపోతే వద్దు, మేము ఈ రెండు నెలలు మూడు నెలలు మేము వ్యాపారాలు మూసేస్తాం, మేము ప్రభుత్వానికి కట్టాల్సిన ఇన్కమ్ ట్యాక్స్ కట్టేది ఉండదు, సేల్ ట్యాక్స్ కట్టేది ఉండదు, జీఎస్టీ కట్టేది ఉండదు, మా వైపు నుంచి ప్రభుత్వానికి చెల్లించాల్సినటువంటి ఎట్టి రుసుములు మేము చెల్లించలేము, ఇబ్బంది లేదు, మాకు ఆదాయం వద్దు, మేము ఆ కట్టడం వద్దు అంటారు. అటు ప్రభుత్వానికి నష్టం జరుగుతుంది, ఇటు ప్రజా జీవనానికి నష్టం జరుగుతుంది, వ్యాపార వర్గాలకు నష్టం జరుగుతుంది. అందరికీ నష్టం చేసి మనం సాధించేది ఏమిటి? దయచేసి పోలీస్ శాఖకు ప్రొద్దుటూరులో ఉండే వాళ్ళకు నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఎస్పీ గారికి మరీ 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 వినయపూర్వకంగా రెండు చేతులెత్తి నమస్కరించి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. మా పార్టీ పెద్దలు అవినాష్ రెడ్డి గారికి తెలియజేస్తానా, మా ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకుపోతా ఉన్నా. ప్లీజ్ దయచేసి ప్రొద్దుటూరు సంబంధించిన ప్రజల జీవన విధానానికి భంగం కలగకుండా, మా ప్రొద్దుటూరు ఉండే వ్యాపారస్తులకు ఇబ్బంది అసౌకర్యం కలగకుండా, వారందరూ సామూహికంగా బాధపడి నిర్ణయం తీసుకొని బంద్ చేయకుండా మీరు మాకు సహకరించాలని, ఎన్నికల నోటిఫికేషన్ వచ్చేంత వరకు ఇటువంటి దాడులు చేయరాదని మనస్ఫూర్తిగా మీకు విజ్ఞప్తి చేస్తూ, ఇది మాది నిరసన అనుకుంటారో, వ్యాపారస్తులకు సంఘీభావం అనుకుంటారో, నా ఊరి ప్రజలకు నేను రక్షణే అనుకుంటారో, ఏదైనా మంచిగానే మిమ్మల్ని అనుకోమని అధికారులకు విజ్ఞప్తి చేస్తూ.